Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. అండ్ ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా దానిలో అంశాలు అయితే తీర్చబడతాయి. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో మీ ఇక్కడ ఈ కోర్సెస్ పైన లాస్ట్ ఇయర్ మనం ఏదైతే గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని వాటికి సంబంధించి అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూడండి. SI, constable, forest beat officer కావచ్చు, అదేవిధంగా మంత్లీ వైజ్గా టాప్ 100 బిట్స్కి సంబంధించిన current affair test series and group 1 prelims test series cum video course అనేటువంటిది కూడా అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా మనకు ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి కావచ్చు, general English separate course and arithmetic సంబంధించిన సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి, నచ్చితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఒక్క నోటిఫికేషన్ రాలే అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ అమలు చేయాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ హామీకి ఏడాది పూర్తి, నిరుడు ఆగస్టు 2న అసెంబ్లీలో ప్రకటన, హామీని విస్మరించినటువంటి కాంగ్రెస్ సర్కార్ పిండ ప్రదానం చేసి నిరుద్యోగుల నిరసన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే పుట్టుక నీది చావు నీది బ్రతుకంత దేశానిది అన్న కాళోజీ స్ఫూర్తితో కొట్లాడినరు, రాష్ట్రాన్ని సాధించిండ్రు. మధ్యలో కాంగ్రెస్ మోసకారి వాగ్దానాల్లో బుట్టలో పడ్డారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మిండ్రు. సో జాబ్ క్యాలెండర్ అంటే ఇక మాకు కొలువు వచ్చినట్టే అని అనుకున్నారు. సో గ్యారంటీలు అంటే వ్యారంటీ వంటివని అనుకున్నారు. సో బస్సు యాత్ర చేసిర్రు, భ్రమపడ్డారు అంటే ఇక్కడ చూడవచ్చు. సో అమ్మలక్కలందరినీ బతిలాడి కాంగ్రెస్ను గెలిపించారు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తీరా నమ్మినందుకు తాము గెలిపించినటువంటి కాంగ్రెస్సే మోసం చేయడంతో ఇప్పుడు గోసపడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆఖరకు అశోక్ నగర్ అడ్డా మీద నిరుద్యోగులుగానే మిగిలినరు. ఇలా గోసపడుతున్నది మరెవరో కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థి యువకులు. సో అప్పుడు ఇప్పుడు కొట్లాడినటువంటి నిరుద్యోగులు నేడు కొత్త పల్లవి అందుకున్నారు. సో ప్రాంతేతరులను మోసం చేస్తే పొలిమేర దాకా తరిమి కొట్టు, ప్రాంతం వారే మోసం చేస్తే ప్రాంతంలోనే పాతర పెట్టు అనేటువంటి కాళోజీ మాటల నుంచి నేడు స్ఫూర్తి పొందిర్రు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మరో పోరాటానికి నిరుద్యోగ సైన్యం జంగ్ సైరన్ మోగించినట్లు ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ విస్మరించినటువంటి ఏదైతే మనకు ఈ కాంగ్రెస్ సర్కార్కి సంబంధించి ఆ తీరుపై రగిలిపోతున్నట్లయితే చూడవచ్చు. సో మనకు కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు 1 ఇయర్ కంప్లీట్ అయినంత సందర్భంగా ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్కు నిరుద్యోగులు పిండ ప్రదానం చేసి నిరసన వ్యక్తం చేసినట్లు చూడవచ్చు. సో ఇక్కడ కూడా ఇచ్చారు జాబ్ క్యాలెండర్కు పిండ ప్రదానం అంటూ చూడవచ్చు. మనకు నెక్స్ట్ ఇయర్ ఆగస్టు 2న ఈ అసెంబ్లీలో దీనికి సంబంధించిన ప్రకటన అయితే చేశారు. ఇప్పటి వరకు ఏదైతే ఆ జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ కూడా అమలు కాలేదు. సో అందుకు గాను ఈ రకంగా మనకు నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేసినట్లయితే చూడవచ్చు. నిన్న చాలా జిల్లాల్లో దీనికి సంబంధించినటువంటి పిండ ప్రదాన కార్యక్రమం అయితే చేశారు. సో వెంటనే జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి అని చెప్పేసి నిరుద్యోగులు ఈ నిరసన ద్వారా ప్రభుత్వానికి వ్యక్తం చేసినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 25,000 పోస్టులతో మెగా డిఎస్సి అంటూ చూడవచ్చు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయాలి. సో బీఈడీ అభ్యర్థుల సంఘం డిమాండ్, నేటి నుంచి భిక్షాటన మహాపాదయాత్ర. సో రాష్ట్రంలో 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ బీఈడీ అభ్యర్థుల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. సో దీంతోపాటు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో భర్తీ చేయాలని, డిఎస్సిలో కేజీవీపీ ఏదైతే టీచర్లకు 10% వెయిటేజ్ని విరమించుకోవాలని చెప్పేసి మోడల్ స్కూల్స్ కావచ్చు, గురుకుల టీచర్ పోస్టులు భర్తీ చేయాలన్నటువంటి డిమాండ్ల సాధన కోసం ఆదివారం నుంచి గురువారం వరకు ఈ భిక్షాటన కావచ్చు, మహాపాదయాత్రలు నిర్వహించనున్నట్లు సంఘం అధ్యక్షుడు చెప్పినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రీసెంట్గా మనం చూసాం ఈ కేజీబీవీ టీచర్లకు 10% వెయిటేజ్ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో దీన్ని విరమించుకోవాలి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో భర్తీ చేయాలంటూ ఇక్కడ ఒక మహాపాదయాత్ర బీడీ అభ్యర్థులు నిర్వహిస్తున్నట్లయితే చూడవచ్చు. అదే మనకు మరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది. టీచర్ల నియామకాల్లో వెయిటేజీ వద్దు, బీఈడ్ డీఈడ్ నిరుద్యోగ సంఘాల డిమాండ్ అని చెప్పేసి సేమ్ ఇదే న్యూస్ మరొక ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మెగా జాబ్ మేళా 6 అంటూ చూడవచ్చు. మనకు ములుగు జిల్లా ఏటూరు నాగారం పట్టణంలో ఉన్నటువంటి గిరిజన భవనంలో ఆగస్టు 6న ఈ మెగా జాబ్ మేళాను అయితే నిర్వహించనున్నట్లు ఐటీడీఏ పిఓ చిత్రమిశ్రా తెలిపినట్టు చూడవచ్చు. దీనికి 10వ తరగతి కావచ్చు, ఇంటర్, డిగ్రీ, పీజీ, డిప్లొమా, ఇంకా అదే కాకుండా ఫార్మసీ చేసినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకునేది, అంటే దానికి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఈ జాబ్ మేళలో ఉండబోతున్నాయంట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉదయం 10 గంటలకు హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఒక 3 ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని కూడా మీరు క్లారిఫై చేసుకోండి. ముఖ్యంగా ఆ ప్రాంతానికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ వీటికి అటెండ్ కాండి. ఇంకా నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. సో టీజీపీఎస్సీ గ్రూప్స్ ప్రిపరేషన్లో ఉండాల్సిందే అంటూ ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే 2 డేస్ బ్యాక్ అయితే మనకు రావడం జరిగింది. నేను గత 3-4 డేస్ నుంచి వీడియోస్ అయితే చేయలేదు, నా పర్సనల్ వర్క్ వల్ల వీడియో అయితే చేయట్లేదు. సో ఇక మీద నుంచి రెగ్యులర్గా మీకు వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో గ్రూప్స్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వం నుంచి ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ పరీక్షలు రాసేందుకు రెడీ అవుతున్నటువంటి వాళ్ళకి ఒక విషయం క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను అంటే ఇక్కడ చూడవచ్చు. సో మీరు ఎప్పుడు ప్రిపరేషన్లో లేకపోతే ఈ రేస్లో గెలవడం చాలా కష్టం. అంటే ఎప్పుడు ప్రిపరేషన్లో కనుక మీరు లేకుండా ఉన్నట్లయితే గెలవడం చాలా కష్టం అంటున్నారు. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చాక చదువుదాం అనుకుంటే మీకు టైం సరిపోదు, వెనుకబడిపోతారు. అందువల్ల నిరాశ చెందకుండా ఉత్సాహంగా ముందుకు సాగండి. ఈ ఆర్టికల్ ద్వారా మీకు ఒక గైడెన్స్, ఈ ఆర్టికల్ మీకు ఒక గైడెన్స్లా ఉపయోగపడుతుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గ్రూప్స్కు సంబంధించి మనకి హెవీ సిలబస్ ఉంటుంది, దానికి సంబంధించి చాలా లాంగ్ టైం ప్రిపరేషన్ అనేది అవసరం. ఆల్రెడీ గ్రూప్స్ సాధించిన అభ్యర్థులు మీరు అడిగి తెలుసుకోండి. వాళ్ళు ఒక 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు చదివితే వచ్చినటువంటి జాబ్ కాదు. మినిమం వాళ్ళు 2-3 ఇయర్స్ అట్లా చదివినటువంటి అభ్యర్థులు ఉంటారు. దానికి లాంగ్ టైం ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం. సో మీరు నిరాశ చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూగా చేస్తూనే ఉండండి అంటూ ఈ ఆర్టికల్ ద్వారా మనకైతే తెలపడం జరిగింది. ఈ ఆర్టికల్ నేను మన యొక్క టెలిగ్రామ్ అండ్ ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేస్తాను. దీనిలో మనకు ఎల్లప్పుడూ ప్రిపరేషన్లోనే ఉండాలి, ప్రస్తుత పరిస్థితి ఏంటంటే కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు గ్రూప్ 1కి సంబంధించి, గ్రూప్ 2కి సంబంధించి ఏమేమి ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్లు ఏ స్టేజ్లో ఉన్నాయంటే ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇప్పుడు మనం ఏం చేయాలి, సిలబస్ మారుతుందా, కొత్తగా ప్రిపేర్ అవుతున్నారా, చివరిగా ఓ మాట అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా మంచి న్యూస్ అయితే దీనిలో ఉంది, ఒకసారి చదవండి. ముఖ్యంగా గ్రూప్సే అంటే ముఖ్యంగా గ్రూప్ 2 లాంటి, గ్రూప్ 3 లాంటి, గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మీరు ఎప్పుడు ప్రిపరేషన్లో ఉంటే మాత్రమే దీనికి సంబంధించి మీరు సాధించే అవకాశం ఉంటుంది. మీరు నిరాశ చెందకుండా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఉంది. ఇంకా దాంతోపాటు మనకి ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ జీవశాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు, వెలుగు సక్సెస్లో పోషకాహార పదార్థాలు అంటే ఇక్కడ మనం ఒక మంచి ఆర్టికల్ చూడవచ్చు. రెగ్యులర్గా మనకు ప్రతి న్యూస్ పేపర్లో ఇటువంటి ఎడ్యుకేషన్ ఆర్టికల్స్ వస్తుంటాయి. ఒక గంట సమయం కేటాయించి న్యూస్ పేపర్ అదేవిధంగా ఈ ఆర్టికల్స్ మీరు చదివినట్లయితే మీకు రివిజన్స్కి సంబంధించి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు దాన్ని యూజ్ చేసుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్పాను, 3-4 డేస్ నుంచి నేను వీడియోస్ చేయలేదు, నా పర్సనల్ వర్క్ వల్ల నేను వీడియోస్ అందించలేకపోయాను. ఇక మీదట రెగ్యులర్గా వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. వీలైతే నేను ఒకవేళ ఆ రోజు కనుక వీడియో చేయకపోతే ఆ రోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన సమాచారాన్ని ఒక షార్ట్ రూపంలో మీకు పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నేను వర్క్లో ఉన్నట్లయితే మీరు మన యొక్క షార్ట్స్ని కూడా రెగ్యులర్గా ఫాలో కండి. పేపర్లో వచ్చినటువంటి వాటికి సంబంధించి 1 or 2 డేస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కూడా నేను ఇక మీదట షార్ట్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ long video, morning video possible కాకపోతే అట్లా అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ ఈ రోజుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మనం చూసినట్లయితే మొదటి కరెంట్ అఫైర్ వచ్చేసి ప్రపంచంలోనే సౌర విద్యుత్ ఉత్పత్తిలో భారత్కు 3వ స్థానం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో సౌర విద్యుత్లో జపాన్ను అధిగమించి మన దేశం ప్రపంచంలోనే 3వ స్థానంలో నిలిచినట్లు ఇక్కడ మనకు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపినట్టు చూడవచ్చు. జపాన్ 96,459 గిగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయగా భారత్ 1,08,494 గిగావాట్లు ఉత్పత్తి చేసిందని అంతర్జాతీయ ఉత్పాదక ఇంధన సంస్థ గణాంకాలు ఉదహరిస్తూ మనకు భారత్ మూడో స్థానంలో ఉన్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది అనమాట. ఇది గుర్తుంచుకోవాలి, ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తిదారుగా నిలిచినటువంటి సందర్భం కనుక మనం గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. మరి దేశంలో అత్యధిక సౌర విద్యుత్ను ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రం ఏది అనేది మీరు కింద కామెంట్ చేయండి. అది మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ పోరాట స్ఫూర్తి ఆటల్లో చూపిద్దాం, ప్రపంచంతో పోటీ పడేందుకు నూతన క్రీడా విధానం రూపొందించామంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఒలింపిక్స్లో పతకాలే మన లక్ష్యం, రెండు ఆటల ఆతిథ్యానికి సిద్ధం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇక్కడ కాంక్లేవ్ సందర్భంగా స్పోర్ట్స్ పాలసీ ఆవిష్కరణ, హాజరైనటువంటి ప్రముఖులు. సో మనకు తెలంగాణ నూతన క్రీడా పాలసీ అనేటువంటిది వచ్చింది, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్రీడా పాలసీకి సంబంధించి రానున్నటువంటి పోటీ పరీక్షలో క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది చాలా అంటే మనకు ఒక 30 మినిట్స్ పట్టేటువంటి కరెంట్ అఫైర్ ఇది. నేను దీనికి సంబంధించి ఒక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ పాలసీలో మనం ఏం గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏం అడగవచ్చు అనేటువంటిది మనం చదవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే క్రీడల్లో ప్రపంచంతో తెలంగాణ పోటీ పడేలా స్పోర్ట్స్ పాలసీని రూపొందించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. Young India sports university, young India sports అకాడమీలతో రాష్ట్ర క్రీడా రంగాన్ని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దామని స్పష్టం చేశారు. తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్లో స్పోర్ట్స్ పాలసీకి ఒక చాప్టర్ కేటాయించామని చెప్పారు. సో నూతన క్రీడా విధానంతో రాష్ట్రంలో కొత్త అధ్యయనం మొదలు కానుందని సీఎం వివరించారు. శనివారం మనకు హైదరాబాద్ HICCలో నిర్వహించినటువంటి తెలంగాణ స్పోర్ట్స్ కాంక్లేవ్ లో రాష్ట్ర నూతన క్రీడా విధానాన్ని ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రదర్శించినట్లు మనం చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్ అండి, మనం దీనికి సంబంధించి చూద్దాం నెక్స్ట్ ఒక వీడియోలో. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం విద్యార్థిని అఫ్రిన్ జాబీ ఇంగ్లీష్ ఛానల్ను ఈదినట్లు ఇక్కడ చూడవచ్చు. వ్యాయామ విద్యలో బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్నటువంటి ఈమె సో యూకేలో ఉన్నటువంటి డోవర్ నుంచి ఫ్రాన్స్ వరకు 34 కిలోమీటర్ల దూరం ఈదడానికి 13 గంటల 13 నిమిషాలు తీసుకున్నారంట. సో ఈ విశ్వవిద్యాలయం నుంచి దీన్ని సాధించినటువంటి తొలి విద్యార్థిగా ఈమె నిలిచినట్లు గుర్తుంచుకోవాలి. ఈమె స్వస్థలం వచ్చేసి వెస్ట్ బెంగాల్. సో అది కూడా ఇంపార్టెంట్. సో ఇటువంటి క్వశ్చన్స్ ఒకసారి మనకు కాంపిటేటివ్లో అడిగారని ఇంగ్లీష్ ఛానల్ ఈదినటువంటి పర్సన్కి సంబంధించి అడగడం జరిగింది, గుర్తుంచుకోవాలి. మన భారతదేశానికి సంబంధించి that Uttar Pradesh Aligarh ముస్లిం విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి మొదటి పర్సన్ కనుక గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే భారత్లో 70 అడుగుల మెస్సీ విగ్రహం అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. సో భారత ఫుట్బాల్ అభిమానులకు ఇది ఎంతో సంతోషాన్ని ఇచ్చే విషయమే. So football star Lionel Messi మన దేశం వస్తున్నాడు. అంతా అనుకున్నట్లు సాగితే భారత పర్యటనలో ఈ అర్జెంటీనా వీరుడు మొదట కోల్కతాను సందర్శిస్తారు, ఆ తర్వాత అహ్మదాబాద్ వచ్చి ముంబై, ఢిల్లీకి వెళ్తాడు అండ్ ప్రధానితో సమావేశం కూడా అవుతారంటూ ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఈ ముంబైలో వాంఖడే స్టేడియంలో దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయంట. అయితే ఇదే సందర్భంలో మనకేంటంటే ఇతని యొక్క భారీ విగ్రహాన్ని మన భారతదేశంలో ఆవిష్కరించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అర్జెంటీనా కెప్టెన్ మెస్సీ పర్యటన సందర్భంగా కోల్కతాలో మనకు డిసెంబర్ 13న ఈ VIP రోడ్లో లేక్ టౌన్ శ్రీభూమిలో 70 అడుగుల ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ఎత్తైనటువంటి మెస్సీ విగ్రహం అని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, అతి పెద్దది కనుక అది మన భారతదేశంలో ఆవిష్కరిస్తున్నారు కనుక మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కానీ నెక్స్ట్ 800 మీటర్లలో సప్త స్వర్ణం అంటూ చూడవచ్చు. ప్రపంచ ఛాంపియన్షిప్లో ఎదురులేనటువంటి అమెరికా మహిళ స్విమ్మర్ కేటీ లెడకి అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, వరుసగా ఏడోసారి కూడా ఈ కేటీ లెడకి తన ఆధిపత్యాన్ని చాటుకుంది. లాంగ్ డిస్టెన్స్ స్విమ్మింగ్లో తనకు తిరుగులేదని అమెరికా మహిళ స్టార్ స్విమ్మర్ నిరూపించుకుంది. సో ప్రపంచ స్విమ్మింగ్ ఛాంపియన్ 800 మీటర్స్కి సంబంధించినటువంటి విభాగంలో ఏడోసారి ఛాంపియన్గా నిలిచినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్, ఈమె పేరు గుర్తుంచుకోండి. ఈమె ఏ దేశానికి సంబంధించినటువంటి క్రీడాకారిణి అని చెప్పేసి కూడా అడగవచ్చు, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా దీంతోపాటు ఇక్కడ ఈ మిక్స్డ్ రీలేలో కూడా ప్రపంచ రికార్డు అనేది నమోదైందండి. సో మిక్స్డ్ ఫ్రీస్టైల్ 4x100 రీలేలో కూడా ఈ జాక్ అలెక్సీ, అదేవిధంగా ప్యాట్రిక్ సామాన్ అండ్ దాంతోపాటుగా కేట్ డగ్లస్ టోరీ వీళ్ళతో కూడినటువంటి అమెరికా జట్టు ప్రపంచ రికార్డుని కూడా సృష్టించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. పసిడి పథకాన్ని కూడా దక్కించుకుందంట. సో అమెరికా బృందం 3 నిమిషాల 18.48 సెకండ్లో రేస్ ముగించి, సో అంతకుముందు ఉన్న 2023లో ఉన్నటువంటి రికార్డుని ఇక్కడ ఇది ఆస్ట్రేలియాకి సంబంధించిన ప్లేయర్స్ ఏదైతే చేసినటువంటి రికార్డుని ఇక్కడ బ్రేక్ చేసినట్లు కూడా గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్, ఇవి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వరల్డ్ రెజ్లింగ్ ఛాంపియన్గా భారత మహిళా టీం అంటే చూడవచ్చు. రెండోసారి దక్కినటువంటి టైటిల్ ఫైనల్కు పురుషుల జట్టు. సో మనకు ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ 2025లో భారత మహిళల జట్టు ఛాంపియన్గా నిలిచిందంట. అలాగే భారత పురుషుల జట్టు కూడా ఫైనల్కు వెళ్ళినట్లు ఇక్కడ చూడవచ్చు. సో భారత మహిళల జట్టు టైటిల్ని గెలుచుకోవడం వరుసగా ఇది రెండోసారి, ఇది ఇంపార్టెంట్, వరుసగా రెండోసారి అని గుర్తుంచుకోండి. ఈ టోర్నీలో 2 స్వర్ణాలు, 3 రజతాలు, ఒక కాంస్యంతో సహా మొత్తం 6 పతకాలను సాధించి టైటిల్ను నిలబెట్టుకుంది. సో ఇప్పుడు మన భారత పురుషుల జట్టు కూడా ఫైనల్కి వెళ్ళింది. దానికి సంబంధించి మనకు రేపు లేదా ఎల్లుండి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు గత 2 డేస్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముఖ్యంగా మనకు ఈ 71వ జాతీయ చలనచిత్ర అవార్డులు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది కూడా నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను, లేదంటే మన కరెంట్ అఫైర్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చాలా ఇన్ఫర్మేషన్ అనేది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఉత్తమ చిత్రం వచ్చేసి 12th fail అనేటువంటి మూవీకి రావడం జరిగింది. ఇది 2023కి సంబంధించిన అవార్డ్స్ మనకు రీసెంట్గా ఇచ్చారనమాట. సో ఉత్తమ దర్శకత్వం వచ్చేసి మనకు సుదీప్తో సేన్ అనేటువంటి the Kerala story అనేటువంటి సినిమా తీసినటువంటి పర్సన్కి రావడం జరిగింది. ఉత్తమ నటుడు వచ్చేసి షారూఖ్ ఖాన్, జవాన్ మూవీకి సంబంధించి విక్రాంత్ మాన్సే ఈ 12th fail cinema తీసినటువంటి హీరోకి వచ్చింది. ఉత్తమ నటి వచ్చేసి రాణి ముఖర్జీ. అదేవిధంగా ఉత్తమ సహాయ నటుడు, ఇట్లా చాలా కేటగిరీలో ఉంటాయి ఇవి. అదేవిధంగా మనకు ఉత్తమ ప్రాంతీయ చిత్రం వచ్చేసి మన తెలుగు ఫిలిం అయినటువంటి బాలకృష్ణ నటించినటువంటి భగవంత్ కేసరి అనేటువంటి మూవీకి రావడం జరిగింది. ఇంకా అదేవిధంగా మన తెలుగు సినిమాలకు సంబంధించి కూడా కొన్ని అవార్డ్స్ వచ్చాయి. అవన్నీ నేను ఒక వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూడవచ్చు, ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రాలు వచ్చేసి ఉత్తమ తెలుగు చిత్రం భగవంత్ కేసరి, ఉత్తమ తమిళ చిత్రం, ఇట్లా చాలా కేటగిరీస్కి సంబంధించి దీనిలో అంశాలు ఉంటాయి కనుక వీటన్నిటి మనం గుర్తుంచుకోవాలి. ఇంకా అదే కాకుండా రీసెంట్గా మనకు నిసార్ ప్రయోగం అనేది సక్సెస్ అయింది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈసారి ఎక్స్పెక్ట్ చేయవచ్చు బిట్టు, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ అడిగేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇది ఇస్రో అండ్ అమెరికాకు సంబంధించినటువంటి నాసా సంయుక్తంగా ప్రయోగించినటువంటి తొలి శాటిలైట్ అనమాట. సో ఇక్కడ మీరు దీనిలో ముఖ్యంగా మీరు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ ప్రయోగం విజయవంతమైంది కనుక దీని పేరు, ఈ రాకెట్ పేరు గుర్తుంచుకోవాలి, GSLV F-16 అనేది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ తోటి ఇచ్చి మనల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇది రీసెంట్గా మనకు సక్సెస్ అయినటువంటి అమెరికా అండ్ భారతదేశానికి సంబంధించినటువంటి మొట్టమొదటి శాటిలైట్ ప్రయోగం అన్నట్టు. దీన్ని మనం నిస్సార్ అని చెప్పేసి పిలుస్తాం. నేను సపరేట్ దీనిపైన వీడియో కూడా చేస్తాను, దాని యొక్క ఉపయోగం ఏంటి, అసలు దీనివల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయనేది కూడా మనం ఒక వీడియోలో చూద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, విధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.